గుండె అన్నది ఇది సాలిపురుగు ఆకారంలో ఉంటుంది గుండె. ఇటు మూడు అటు మూడు చిల్లు ఉంటాయి. ఇవి మూసుకుపోతే ప్రమాదం సంభవిస్తుంది. ఇది మూసుకుపోకుండా ఉండడానికి మన ఆయుర్వేదంలో ఉన్న మందులు ఏమిటంటే రజిత చంద్రోదయము, రజిత చంద్రోదయము 20 గ్రాములు, శృంగి భస్మము అంటే దుప్పుకోము భస్మం 20 గ్రాములు, రెండు కలిపి సారిస చూర్ణం 50 గ్రాములు. ఇవన్నీ ఏకంగా చేసి పౌడర్ చేసి ఒక చెంచా పౌడర్ తిన్నట్టయితే గుండె వ్యాధి సంబంధమైన జబ్బులు ఏవి దొరకవు, ఉండవు. మూలికలో దీనికి ఎక్కువగా పనిచేసేవి అక్కలకర్ర, వాము, జీలకర్ర, నల్ల జీలకర్ర, ధనియాలు, సోపు.
ఏం చేయాలి వీటితో?
వీటిని పౌడర్ చేసేసి ఆ రాత్రి పడుకున్నప్పుడు అన్నంలోనూ ఒక చెంచా పౌడర్ వేసుకుని కలుపుకు అన్నం తింటే ఆ సున్నంబు కూడా సున్నంబు చేసుకొని అన్నం తిన్నట్టయితే సాఫీగా విరోచనం అవుతుంది. సూర్యరశ్మి మొదలైన చర్మ సంబంధమైన వ్యాధులు ఏవీ రావు, ఆరోగ్యంగా ఉంటారు. తుమ్మ చెక్క కషాయం చేసి తాగితే చుల్లిపడ్డం తగ్గిపోతుంది. తుమ్మ చెక్క కషాయం చేసి తాగితే చిల్లు పడ్డా తగ్గిపోతుంది. లేకపోతే తెల్ల మద్ది చెక్క పౌడర్ చేసుకుని కాస్త పాలు కలిపి పెడితే చిల్లు పడ్డా ఎక్కడ ఏమైనా పోతాయి.
చెప్పండి.
నాడి మణిబంధం ఇక్కడ దృఢంగా ఉన్నంతకాలం, మూడు నాడులు సమానంగా ఒకటినంతకాలం ఏ విధంగా ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటుంది. కొంచెం కిందకు దిగితే కొంచెం ఆరోగ్యం చేస్తుంది. ఈ విధంగా ఎంత కింద దిగితే ఆ విధంగా ఆరోగ్యం చేస్తుంది. ఇక్కడ దిగితే ఇంక మొన్న ఒక వారం రోజులు మనస్తాలు మనిషి ఇక్కడ దాకా దిగిపోతాయి. ఇక్కడ దాకా ఉన్నప్పుడు ఏ విధమైన లోపం ఉండదు, ఆరోగ్యానికి భంగం ఉండదు. ఇది నాడి ఒక సంజ్ఞ. ఈ నాడి గురువు చెప్పవలసిందే కానీ నాడీ శాస్త్రం చాలా గొప్ప విశేషం ఇచ్చాడు. ఏం చేస్తాడంటే ఏ నాడి ఏ రంగులో ఉందో ఆ రంగు ఉండదనే కారణం ఏమిటో కూడా నాడీ శాస్త్రంలో చెప్పాడు. నాడీ నక్షత్రమాల, నాడీ నిర్ణయం అని చెప్పి రెండు పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు కాలాంతరంలో కనపడటం లేదు, ఏమైపోయావో ఏ హైదరాబాద్లో లేకపోతే మరో చోట మరో చోట ఉన్నట్టయితే ప్రయత్నం చేసి సంపాదిస్తే సంపాదించండి, అది చాలా ఉపయోగం. నాడీ నక్షత్రమాల, నాడీ నక్షత్రమాల, నాడీ నిర్ణయము. పిత్తము, వాతము, కఫము వచ్చి మూడు నాడుల కింద విభజన అవుతాయి. ధాతు ఒకటే. నీరుగా పచ్చగా ఉన్నప్పుడు దాన్ని వాతం అంటారు. వాతం అంటే ఏం లేదు, గాలి అని అర్థం. అది కొంచెం చిక్కబడితే దాన్ని శ్లేష్మం అని అంటారు. అది ఇంకా గట్టిగా చిక్కబడితే పిత్తము అని అంటారు. ధాతు ఒకటే, యోగవాహి. ఎవరో వాయు యోగ పాదాసంలాగా వాయు ఒకటి. ఇది దాని ఒక వృత్తాంతం. వాతం అన్నది పచ్చగా నీళ్ళగా ఉన్నప్పుడు, శ్లేష్మం అన్నది కొంచెం చిక్కబడినప్పుడు, పిత్తం అనేది బాగా గట్టి పడిపోయినప్పుడు పిత్తం అని అంటారు. ధాతు ఒకటే, మూడు రూపాంతరాలు దాలుస్తుంది. బృహద్వైద్య రత్నాకరము అనగా బృహత్తు అనగా పెద్ద విశిష్టత గల శక్తివంతమైన ఔషధములు గల పుస్తకము అని అర్థము. మొత్తం ఆయుర్వేద వైద్యం మొత్తం వస్తుంది ఇందులో.